ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దరిశిలోని స్థానిక లంకోజనపల్లి రోడ్డు నందు నివాసముండే మూలే కుమారి తన భర్త ఇటీవల కీర్తిశేషులు మూలే రఘురామిరెడ్డిని కోల్పోయి ఇద్దరు అమ్మాయిలతో కుటుంబ పోషణ భారమై హోటల్ నందు సర్వర్గా పనిచేస్తూ తన ఇద్దరు పిల్లల్ని చదివించుకోలేక కుటుంబ భారం మోయలేక ఇబ్బంది పడుతుంది. ఆమె పరిస్థితిని యాదృచ్ఛికంగా చూసి చలించిపోయిన దర్శి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు మానవతా దృక్పథంతో వారిని పిలిపించి పిల్లల చదువులు కొనసాగించుటకు వారి అవసరాల కొరకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఐదు వేల రూపాయలు, దాతల సహకారంతో పదివేల ఐదు వందల పదహారు రూపాయలు వెరసి పదిహేను వేల ఐదు వందల పదహారు రూపాయలను మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్, వైస్ చైర్మన్ వాకా జనార్దన్ రెడ్డి, అధ్యక్షులు చిద్దెల్ల బసవయ్య, ప్రధాన కార్యదర్శి గొర్రిపాటి వేణు, కన్వీనర్ దండిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా డైరెక్టర్ కపురం శ్రీనివాసరెడ్డి, కోశాధికారి Chinta Tirupati Reddy, A Ganesh, S K Khadar Mastan, P Peddiraju, Rosarao, J Susheela, R Ramkot Reddy, L Venkateswara Reddy, Subbarao, S Venkatrao బాధిత కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది.
మాట్లాడు.
దగ్గరికి రా.
మాట్లాడు.
నేను మాట్లాడతాను. మూలే మూలే రఘురామిరెడ్డి గారు ఆయన చనిపోయిన దానివల్ల ఆయన భార్య, ఇంట్లో పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆడపిల్లలు. కొద్దిగా పోషణ తక్కువగా ఉంది కాబట్టి ఆమె హోటల్లో క్లీన్ చేస్తుంటుంది, సప్లై చేస్తుంటుంది. సో వాళ్లకు మానవత తరపున, మానవతా సంస్థ తరపున పదివేల పదహారు రూపాయలు క్యాష్, ఐదు వేల రూపాయలు చెక్కు, దాతల రూపాయన పదివేల పదహారు రూపాయలు, ఐదు వేల రూపాయలు చెక్కు మానవతా సంస్థ తరపున ఇవ్వడం జరిగింది ఈరోజు.